ఈరోజు మనతో విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ Vijayalakshmi గారు ఉన్నారు. Vijayalakshmi గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు, చెప్పండి.
Vijayalakshmi గారు, కొన్ని దేవాలయాలకి స్త్రీలు రాకూడదు అని నిబంధనలు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప స్వామి, శ‌ని శింగ‌నాపూర్.
చాలా ఉన్నాయి. శని శని అవును ఉన్నాయి.
ఎందుకు పెట్టారంటారు?
ఆలయాలకి నిబంధనలు కొన్నిటికి, చాలా వాటికి ఉండవు, కొన్నిటికి మాత్రం ప్రత్యేకంగా మనకి స్పెసిఫిక్గా కనిపించే ఉన్నాయి. మీరు స్త్రీలు రాకూడదు అనే పదం వాడారు, కొన్ని చోట్ల పురుషులు కూడా రాకూడదండి.
అవునండి, పురుషులు రాని చోటు కూడా ఉందంటారా?
కేరళలో స్త్రీ స్వామ్యం ఎక్కువ, మీకు తెలియందే ఉంది.
అవునవును, కానీ
స్త్రీ స్వామ్యం ఉన్నటువంటి కేరళలో వాళ్ళ ముఖ్యమైన తిరువనంతపురంలోనే భగవతి ఆలయం అని ఒకటి ఉంది. అక్కడికి అందరి పురుషుల్ని రానివారు గబుకుని ఉంది.
భగవతి ఆలయంలో ఆహాహా.
మీరు అది కూడా చూడండి. అది ఆడవాళ్ళ అయ్య ఆడవాళ్ళ శ‌బ‌రిమ‌ల అని దానికి పేరు కూడాను.
తెలియదండి. ఆడవారి శ‌బ‌రిమ‌ల.
శబరిమలలో ఎలా అయితే పురుషులే వెళ్తారు ఆడవాళ్ళు వెళ్తారు అన్నారో, ఇక్కడ అట్లాంటిది అలాంటి దీక్షలు కూడా చేస్తారు.
ఆహాహా.
అంటే వదులుతారు కానీ చాలా చూజీగా వదులుతారు అనమాట.
తక్కువగా
అలాంటి అలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి, లేవని కాదు. కనుక అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. కొన్ని ప్రాచుర్యంలోకి వస్తాయి, కొన్ని ప్రాచుర్యంలోకి రావు.
రావు.
కొన్ని అందరికీ తెలుస్తాయి, కొన్ని
కానీ అయ్యప్ప అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా
ఎప్పుడు కూడా కొత్త ఒక మోజు అని ఒకప్పుడు అయ్యప్ప ఇంత లేదు. అది తెలిసాక అక్కడ ఏదో మనకి వరాలు తీరిపోతున్నాయి, వచ్చేస్తున్నాయి అని తెలిసాక అందరూ లైన్ కడతారు.
లేదండి.
కట్టి పాప
కానీ దీక్షలు కూడా చాలా అద్భుతంగా చేస్తారు కదండి.
చాలా ఇప్పుడు ఒక ఒకప్పుడు అయ్యప్ప దీక్ష ఒకటే విన్నారు, ఇప్పుడు ప్రతి ఆలయానికి దీక్షలు. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి ఉన్నాయి, శ్రీశైలం మల్లికార్జున స్వామికి దీక్షలు.
భవానీమాలని, భవానీమాల శ్రీశైలంలో. అవునండి.
ఇక దీక్షలు లేనివంటూ లేవండి. చాలా రాను రాను ఇక్కడ జరుగుతోంది అంటే చాలా దీక్షలు తీసేస్తారు.
అంటే అన్ భవానీమాల వేస్తారండి. దుర్గమ్మ కొండకి స్త్రీలు వెళ్తారు, పురుషులు వెళ్తారు. కేవలం అయ్యప్పకి ఎందుకు అలా పెట్టారంటారు?
అయ్యప్పకి ఎందుకు అలా పెట్టారనే దాని మీద ఇప్పుడు నేను చెప్పటం కంటే నిజంగానే వీటన్నిటి కోర్టు దాకా కూడా వెళ్ళింది కదా, కోర్టు దాకా వెళ్ళి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అనేటటువంటి అర్హతలు ఇచ్చారు కదా.
అవును కదా.
ఆ ఇచ్చినప్పుడు కేరళలో ఒక కలెక్టరు, ఆవిడ క్రిస్టియన్ కూడాను, అంటే బై రిలీజియన్ ఆవిడ హిందూ కాదు, అయినప్పటికీ కూడా ఆవిడ దీని మీద పెద్ద సైంటిఫిక్ రీసెర్చ్ చేసి ఒక బుక్ పబ్లిష్ చేశారు. ఒక అంటే ఆ ఒక ప్రత్యేకమైన కారణం వల్ల ఆ యాంగిల్లో అక్కడ ఆ ఋతు సమయంలో ఉన్నటువంటి స్త్రీలు వెళ్ళటం వల్ల వీళ్ళకే నష్టం అనేటటువంటిది. అంటే కొన్ని ప్రాంతాల స్త్రీలకే నష్టం, స్త్రీలకే నష్టం ఋతు సమయంలో ఉన్నవాడు వెళ్ళటం వల్ల.
ఎవరికి నష్టం అంటారు? స్త్రీలకే నష్టం.
కనుక ఆ ఋతు సమయం అయిపోయిన తర్వాత రాకముందు వెళ్ళొచ్చు అని అన్నారు కదా. ఏదైనా కూడా వద్దనేసరికి చిన్నప్పుడు ఎప్పుడో రాజుగారి కొడుకు కథ వింటాం. ఒక ఏడు గదులు చూపించి రాజుగారి కొడుకును పిలిచి ఈ అన్ని గదుల్లోకి వెళ్ళి ఆ ఏడో గదిలోకి మాత్రం వెళ్ళకంటే ఈ ఆరు గదుల కంటే వాడు ఆ ఏడో గదిలోకి వెళ్ళాలని ఎక్కువ ఆసక్తి చూపిస్తాడు. ఏదన్నా ఒకటి వద్దు అంటే ఆ వద్దు ఎందుకన్నారు అనే కుతూహలం, ఆసక్తి, అంత దాని వెనకాల ఏముంది అని తెలుసుకోవాలనే ఆసక్తి, ఉత్సుకత ఎక్కువ అయిపోతాయి న్యాచురల్గా. అది కుతూహలమే.
కుతూహలం.
కానీ ఆ కేరళ కలెక్టర్ చెప్పిన దాని ప్రకారం ఆవిడ సైంటిఫిక్ స్టడీ చేసి, మనకి ఇంటర్నెట్లో ఇది దొరుకుతుందండి, ఎవరైనా కూడా సెర్చ్ చేసి చదువుకోవచ్చు, వినొచ్చు, ఆవిడ చెప్పింది వినొచ్చు. ఏ కారణానికి అక్కడ అలా ఒక యాంగిల్లో ఇలా తిరుగుతూ అన్ని క్షేత్రాలు చూసి ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ రకమైనటువంటి కొండకు ఎక్కేటటువంటి ఎత్తు, ఆ యాంగిల్స్ ఉంటాయే, అవన్నీ స్త్రీ తట్టుకోలేదు అప్పుడు అని చెప్పారు ఆవిడ.
ఆ!
దాని గురించి శాస్త్రంలాగానే చెప్పారు ఆవిడ, పూర్తిగా సైంటిఫిక్ స్టడీ చేసి చెప్పారు ఆవిడ.
తట్టుకోలేరు. సైంటిఫిక్‌గా.
అది చూసుకోవచ్చు.
హ్మ్.
ఇక మిగిలిన ఆలయాలకి నిబంధనలు ఉంటాయి ఉండవంటున్నారు. ఒక చిన్న మాట చెప్తా. ఆలయాలు కట్టేటప్పుడు ఏదన్నా ఒక ఆలయం, సపోజ్ మీ కాలనీలోనే ఒక ఆలయం ఉందనుకున్నాం, దానికోసం ఒక ధర్మకర్తల మండలి ఏర్పడుతుంది.
అవునండి.
ముందర ఆ ఫస్ట్ ఆలయం కట్టాలంటే ఏ ప్లేస్లో కట్టాలి, ఏ దేవుడికి ఆలయం కట్టాలి, ఆలయంలో ఏం విగ్రహాలు పెట్టాలి, ఏం ఉపాలయాలు పెట్టాలి, ధ్వజస్తంభం పెట్టాలా వద్దా, ఎందుకంటే ఈ మధ్య కొన్ని ఆలయాల్లో ధ్వజస్తంభాలు కనిపించట్లా, ధ్వజస్తంభం పెట్టాలా వద్దా, గోపురం ఏ ఏ ఆకారంలో ఉండాలి, అంటే ఎటువంటి ఏ ఆగమాన్ని అనుసరించి ఆ ఆలయాన్ని కట్టాలి, లోపల పూజాధికారులు జరగాలి, ఇవన్నీ నిర్ణయించుకుంటారు.
ఉంటారు. ఆ! ఉండట్లేదు. క్షేత్రపాలకుడెవరు? హ్మ్.
దానికోసమే దానం ఇచ్చేవాళ్ళు దానం ఇస్తారు. అంటే వాళ్ళు దానం చేసేటప్పుడు దానపత్రంలోనే మేము ఫలానా ఈ కార్యక్రమం కోసం దానం ఇస్తున్నాము అని రాసుకుంటారు. వాళ్ళ నిబంధనలు వాళ్ళు పెట్టుకుని, వాళ్ళ కండిషన్లు వాళ్ళు పెట్టుకుని, వాళ్ళ గుడి వాళ్ళు కట్టుకుంటున్నారు వాళ్ళ డబ్బులతో.
హ్మ్. హ్మ్.
వెళ్ళే వాళ్ళందరినీ వాళ్ళు దయదలిచి రాణిస్తున్నారు.
అవును.
భక్తులే భక్తులే భక్తులు కాదని నేను అంటల్లా. కట్టినవాడు భక్తుడే, వెళ్ళేవాడు భక్తుడే, ఆపేసి ఆపేయబడ్డవాడు భక్తుడే, అందరూ భక్తులే. ఎవరిని ఇక్కడ నేను ఎవరిని భక్తులు కాదంటల్లా, కానీ వాళ్ళ అవసరాలకు వాళ్ళు కట్టుకున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మీ ఇల్లు ఉంది, మీ ఇంట్లో ఈ గది పడగది, ఈ గది వంటిల్లు, ఈ గది పూజ గది, ఈ గది నలుగురు వచ్చి కూర్చునే విజిటర్స్ గది, ఏవో ఇలా నిర్ణయించుకుంటారా?
చెప్పండి. అవునండి. అవునండి.
నిర్ణయించుకున్నారు. నేను వెళ్ళి పూజ గదిలోనే కూర్చుంటాను, ఇక్కడే నాకు కాఫీ టీలు పట్టండి అంటే
అయ్యయ్యో! ఎలా ఇస్తామండి?
కదా.
అవును.
చెప్పులకు ఒక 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 ర్యాక్ పెట్టి ఇక్కడ చెప్పులు పెట్టాలంటారు. లేదు నేను మంచం మీదే చెప్పులు పెడతానంటే మీరు ఒప్పుకుంటారా?
అవును. ఒప్పుకోం కదా!
మరి మీ ఇంటిలోనే మీరు ఇంకోళ్ళు చెప్పులు మంచం మీద పెడతానంటే ఒప్పుకోవటం లేదు.
ఒప్పుకోం.
కొంతమంది చెప్పులతో వస్తానంటేనే మీరు బయట ఇప్పమంటున్నారు, ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోం. కరెక్టేనండి. కరెక్ట్.
వంటింట్లో నేను బాత్రూమ్ లాగా వాడతానంటే మీరు ఒప్పుకోరు, అవునా?
ఒప్పుకోం. అవును.
వన్ బాత్రూంలో వంట చేసుకుంటానంటే ఒప్పుకోరు కదా.
ఛీ! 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 ఛీ!
ఎన్ని చీచీలు వచ్చేసాయి కదా. అంటే మీ ఇంట్లోనే ఏ ప్రాంతంలో ఏం చేయాలనేది మీకు ఒక నిబంధన ఉన్నది.
ఉన్నది.
అది మీ ఇల్లు కనుక మీ ఇష్టం, మీదే మాట.
అవును.
మరి ఆ ధర్మకర్తల మండలి ఏం నిర్ణయిస్తే వాళ్లే కదా డబ్బులు ఇచ్చి వాళ్లే కదా కట్టుకున్నారు.
అవునవును.
అక్కడ నువ్వెవడు నిబంధన పెట్టడానికంటే వాడే కదా ఉన్నది. నేను మీ ఇంట్లోకి వచ్చి మీ పట్టె మంచం మీద నా చెప్పులు పెడతానంటే మీరు తంతారా ఊరుకుంటారా?
అవునవును.
నాలుగు బీగుతారు ఎవరినైనా సరే.
ఒప్పుకోం.
పిల్లలైనా ఏంట్రా ఇక్కడ పెట్టామని తీసేస్తాం, అవునా?
అవునండి.
పిల్లల్ని అయితే కేకలేస్తాం, పెద్దవాళ్ళైతే కోపడతాం, ఇంకా పెద్దవాళ్ళు ఇంకా మనకి తక్కువ లోకు వాళ్ళైతే నాలుగు పీకుతాం కదా.
బుద్ధి లేదా చిన్నపిల్లల్లా చేస్తున్నావు అంటారు.
బుద్ధుందా ఈ పని ఇక్కడ పెడతామన్నాం. ఇంట్లో చీపురు చెప్పులు చాటలు ఎక్కడ పెట్టాలో మనం నిర్ణయించుకునే మనం
హ్మ్.
ఎవరు మన ఇంట్లోకి వచ్చి పడగది దాకా రావచ్చు, ఎవరు పూజ గది దాకా రావచ్చు, ఎవరు విజిటర్స్ గది దగ్గర ఆగిపోవాలి, ఎవరు వంటగది దాకా రావచ్చు అని నిర్ణయించుకునే మనం, వాళ్ళు భక్తులే.
అవునవును. హ్మ్.
ఈ గుడిలోకి వచ్చేవాళ్ళు. ఎవరు ఎక్కడికి రావాలో నిర్ణయించుకునే హక్కు ధర్మకర్తల మండలికి. ఆ గుడి కట్టి ఆ గుడి కోసం దానాలన్నీ చేసి ఆ గుడి కోసం శ్రమపడి ఆ గుడి కోసం ప్లాన్లు గీయించి తరతరాలుగా సంకల్పం.
అసలు సంకల్పం సంకల్పం చేసుకుంటమే గొప్ప విషయం.
ఆ సంకల్పం చేసినప్పుడు ఆ గుడిలో మేము ఈ నిబంధనలు పెట్టుకున్నాము అని వాళ్ళు చేసినప్పుడు
హ్మ్. ఆ నిబంధనలు కూడా వెనకాల ఎంతో గొప్ప విశేషం ఉండబట్టే కదండీ.
తరతరాలుగా వస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ వంశకర్తలు వాళ్ళ వంశంలో ఉన్న వాళ్లే ధర్మకర్తలుగా ఉంటారు.
ఆ! సాంప్రదాయాలు. అవునవును.
ఎక్కడైనా వాళ్ళ వంశంలో వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ధర్మకర్తల మండలిగా అవతల వేరే వాళ్ళు టేక్ ఓవర్ చేసిన ఉంటాయి. కానీ ప్రధానంగా ఉండేవాళ్ళు వాళ్ళే ఉంటారు చూడండి.
అవునవును.
ఈ పురాతన ఆలయాలన్నీ ఇప్పుడు వాళ్ళు కట్టారు వీళ్ళు కట్టారని చెప్పుకుంటున్నామా? ఎలా వచ్చాయి అవన్నీ?
హ్మ్. అవునవును.
మరి వాళ్ళు పెట్టే కండిషన్లు మీరు పాటించరు.
మరి అయ్యప్ప స్వామి దగ్గర ఎందుకు పెట్టారండి?
అయ్యప్ప స్వామిది కూడా ఆయన పరమేశ్వర క్షేత్రం, పరశురామ క్షేత్రం అని పేరు దానికి. పరశురాముడు కట్టాడు ఆయన, అప్పుడు ఆ నిబంధనలు పెట్టాడు,
పరశురాముడు కట్టాడు.
ఆ నిబంధనలు పెట్టాడు.
హుహుహు.
పెట్ట ఇప్పుడు ఎవరిని అడగాలి వెళ్ళి? పరశురాముని ఈ నిబంధనలు ఎందుకు పెట్టావని అడగాలి. పెట్టేశాడు, ఎప్పుడు అయిపోయింది.
హ్మ్.
వీళ్ళు పాటిస్తున్నారంతే. వాళ్ళ ప్రతి వాళ్ళకి ఒక రాజ్యాంగం ఉంటుంది, ఆలయ రాజ్యాంగం ఒకటి ఉంటుంది. మన రా ఒక నిబంధనల చట్టం, ఆలయంలో ఏ పూ ఏ ఏ సేవలు చెయ్యాలి, బ్రహ్మోత్సవాలు ఎప్పుడు చేయాలి, ఇంకో ఆరాధన ఎప్పుడు చెయ్యాలి.
అవునవును. అవును.
ఇప్పుడు ఏ ఆలయంలో చూడండి, ఈ ఆలయంలో జరిగే ఉత్సవాల వివరాలు అని ఒకటి ఉంటుందా? ఒక చోట జరిగే ఆ ఉత్సవం ఇంకో చోట జరగకపోవచ్చు. కనుక ఆ ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ నిబంధనలన్నీ వాళ్ళు రాసుకుంటారు అక్కడ.
అంటే బాలగా ఉన్నప్పుడు స్త్రీ మహిళ వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు అని రాసుకున్నారు వాళ్ళు.
తర్వాత ఆ తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత
ఋతువు సమయంలో ఉన్నటువంటి స్త్రీలను రావద్దు అని రాసుకున్నారు. బాలను ముసలి వదిలేయండి అటు ఇటు, ఋతు సమయంలో ఉన్న స్త్రీ రావద్దు అని రాశారు.
రాసుకున్నా. వదిలేయండి. అసలు ఆ వయసులనే ఆపేశారు కదండీ.
రాపేసి ఇంకొక చిన్న మాట కూడా ఇక్కడ చెప్తా. ఇందాకే రజ దర్శనం గురించి మాట్లాడుకున్నాం కదా, దోషమని.
చెప్పండి. అవునండి.
అయ్యప్ప దీక్ష ఎన్నాళ్ళు చేస్తారు కదా?
నలభై రోజులు
నలభై రోజుల్లో మనకు తప్పనిసరిగా మధ్యలో ఒకసారి వస్తుందా?
వస్తుంది.
మరి ఇంకా అయిపోలే, అక్కడే బ్రేక్ అయిపోయిందిగా.
కరెక్టే కదా! కరెక్టే కదా!
కోర్టు ఇంటర్ ఇంటర్ఫీరెన్స్ ఒక మధ్యలో అన్ని గుళ్ళకి అడిగారు. శని సింగనాపూరు, త్రయంబకేశ్వరం వీటన్నిటికీ కూడా అడిగారు. వాటి తర్వాత ఏమైంది, పురుషులకు కూడా లోపలికి వెళ్ళటం ఆపేశారు.
లోపలికి వెళ్తూ ఆపేశారు.
ఇప్పుడు శని సింగనాపూర్కి ఇప్పుడు వెళ్ళండి, కోర్టు తీర్పు ముందర తర్వాత. ఇదివరకు కోర్టు తీర్పు ముందర స్త్రీలు వెళ్ళకూడదు అంటే మేమందరం వెళ్ళినప్పుడు మా వారు వాళ్ళు ఇచ్చిన మడిబట్టలు ఏదో కట్టుకుని, వాళ్ళు ఏదో నల్ల పంచ లాంటిది ఇస్తారు కట్టుకోవటానికి, అది కట్టుకుని లోపలికి వెళ్ళి ఆయన చేత్తో ఆయన తైలాభిషేకం చేశారు. పురుషులు వెళ్ళొచ్చు కదా, మేము పక్కన చుట్టూ ప్లాట్ఫామ్ మీద నుంచుని వాచ్ చేసాం స్త్రీలం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పురుషులు స్త్రీలు ఎవరు వెళ్లకుండా ఆ ప్లాట్ఫామ్ మీద పొద్దున పూట ఉదయం పూల పూట పూజారులు మాత్రం వెళ్ళి చేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ బయట నుంచి గొట్టాలు పెట్టారు దేవుడి మీదకి, మన ఇనప గొట్టాలు పెట్టారు.
హ్మ్.
ఈ గొట్టం మీద ఇక్కడ పోయండి, అక్కడికి వెళ్తాయి.
హ్మ్. ఇక ఎవరిని వెళ్ళనివ్వకుండా.
అయిపోయింది. ఆయన మీద పడుతున్నాయి, మళ్ళీ అవే ఇక్కడ నుంచి తిరిగి వస్తాయి, మనకి సీసాల పోసి మళ్ళీ అమ్ముతారు, మళ్ళీ ఇక్కడ మనం పోస్తాం, మళ్ళీ వస్తాయి.
అయ్యప్ప స్వామి దగ్గరికండి?
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇదొకటి ఉదాహరణ చెప్పానా, శ‌ని శింగ‌నాపూర్ త్రయంబకేశ్వర ఆలయం.
హ్మ్.
త్రయంబకేశ్వర ఆలయంలో కిందకి పురుషులు వెళ్ళటానికి తప్ప స్త్రీలు వెళ్ళటానికి హక్కు లేదు.
హ్మ్.
పురుషులు కూడా పూర్తి ఆ వస్త్ర సాంప్రదాయ వస్త్రధారణలో మాత్రమే వెళ్ళొచ్చు,
హ్మ్.
ప్యాంటు షర్టులు వేసుకుంటే వెళ్ళరాదు, అదే కండిషను.
వెళ్ళనివ్వరు.
ఇప్పుడు ఆ తర్వాత ఏం చేశారు, ఈ కండిషన్లన్నీ వచ్చేసాక ఆవిడెవరో ఒక స్త్రీ చాలా పోరాటం చేసి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, పేరు నాకు గుర్తు రావటం లేదు. వాళ్ళందరూ పెద్ద ఉద్యమంలాగా త్రయంబకం ఆలయంలోకి లోపలికి దిగి చేస్తున్నారు, అదంతా చే చేస్తామని దాడిలాగా వెళ్ళిపోయారు, మొండి పట్టుదల.
మొండి పట్టుదల.
వెళ్ళాక తర్వాత ఏమైంది, అప్పుడేదో హౌస్ బ్రేక్ లాగా వెళ్ళారు. ఆ తర్వాత ఏమైంది, పొద్దున్న తెల్లవారుజామున ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఒక టైం పెట్టారు.
హ్మ్.
ఆ తర్వాత పురుషులు లేదు స్త్రీలు లేదు, అంతా బంద్, అందరూ పైనుంచి చూసుకోండి.
ఎవరు వెళ్ళకూడదు.
అది పూర్తిగా ఒక అంతస్తు కింద ఒక ఇరవై అడుగుల కింద ఒక గదిలో ఉంటుందన్నమాట. అది గర్భగుడి కింద ఉంటుంది. మనం పైనుంచే చూస్తాం. ఆ పైనుంచి చూడటం మనకు కనిపించదు కదా బాగా, ఇలా ఎంతమంది దగ్గరికి వెళ్ళి వంగి చూస్తారు. అలా చూసేటప్పుడు పైన ఒక అద్దం పెట్టి అద్దంలో చూసుకోండి, అంతే.
హ్మ్.
అంటే మనం మీరు వాళ్ళ రూల్స్ని వ్యతిక్రమ అతిక్రమించి నేను చేస్తాను అని ఎవరైనా అంటే వాళ్ళ ధర్మ వాళ్ళ రాజ్యాంగం వాళ్ళ శాసనాలు వాళ్ళకు ఒప్పుకోవు, ఆలయంలో రాయబడిన శాసనాలు ఒప్పుకోవు.
ఒప్పుకో.
ఒప్పుకోక మరి ఏమీ చేయలేక ప్రస్తుతం రాజ్యం మారిపోతుంది కదా. ఇప్పుడు కూడా ఆటవిక రాజ్యం వెళ్తుంటే ఆటవిక రాజ్యం లాగానే ఉంటుంది. అంటే మైట్ is right అనేటటువంటిది, నా శక్తే నా బలం, నా భుజబలంతో నేను ఏమన్నా తోసేస్తా చేసేస్తా అంటే అది వేరే. కానీ ఇక్కడ ఆలయానికి ఒక నిబంధనలు పెట్టుకుని ఆలయ ప్రతిష్ఠ చేశారు. ఆలయ ప్రతిష్ఠ చేసినప్పుడు ఇప్పుడు మీకు ఆ దేవుడు మిమ్మల్ని కరుణించడం వరాలు ఇవ్వడం అంటే ఆయన పెట్టిన రూల్స్ అన్ని మీరు బ్రేక్ చేసి వరం ఇవ్వమంటే ఏమిస్తాడు?
అవునవును.
ఇప్పుడు దేవుడిని పేక పట్టేసుకుని నాకు ఇప్పుడు వరం ఇవ్వమంటే మాట ఏమొస్తుంది బయటికి?
రాదు కదా!
అయిపోలా. కనుక ఎప్పుడైనా కూడా ఆలయ నిబంధనలను గౌరవించటం, మర్యాద చేయటం తప్పనిసరి, పాటించటం తప్పనిసరి ఎవరికైనా సరే.
త్రయంబకేశ్వరుడు అయింది. హ్మ్.
ఆలయానికి ఎవరు కట్టుకున్నారో వాళ్ళు పెట్టిన నిబంధనలే తరతరాలుగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళ ఆలయానికి అందుకోసమే నిధులు ఇచ్చారు, పురుషులు రావటం కోసమే నిధులు ఇచ్చారండి.
హ్మ్.
స్త్రీ నేను వెళ్తానంటే నీకు అసలు నిధి ఇవ్వలేదుగా అక్కడ.
నిధులు ఇచ్చింది పురుషుల కోసమే.
వాళ్ళ కోసమే వాళ్ళ కోసమే పూజలు పెట్టారు, వాళ్ళ కోసమే అన్నీ చేశారు.
హ్మ్.
అడవిలో కొండల మీద ఎక్కడో ఏమీ సౌకర్యాలు లేని చోట స్త్రీ వెళ్ళి ఉండి చేయగలదండి?
చేయలేదు.
మీకు అన్నిటికీ మనం ఆడవాళ్ళం అంటే మనకి బట్టలు కట్టుకోవడానికి మరుగు ఇవన్నీ కావాలా?
కావాలి.
కాలకృత్యాలు తీర్చుకోవడానికి పురుషుడు చేసినంత పబ్లిక్గా స్త్రీ చేయగలదా?
కావాలి.
అందరూ పురుషులే ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు చేసుకుంటే పురుషుడు కూడా మరుగు కావాలి, నేను కాదను.
చేయలేదు.
అందరూ పురుషులే ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం స్వతంత్రంగా వ్యవహరించినట్టుగా ఒక స్త్రీ కూడా ఉంటే అక్కడ వ్యవహరించగలరా? అసలు పార్వతి లాంటిది శివుడికే కామాన్ని రేకెత్తిస్తే అక్కడ అందరూ దీక్ష పట్టి వెళ్తే అక్కడ ఒక స్త్రీ ఉంటే, ఈ ఋతు వయసులో ఉన్న స్త్రీ వెళ్తే వాళ్ళలో ఎవరైనా పొరపాటున ఏమన్నా వాళ్ళ వాళ్ళ మనసు చెలిస్తే, తప్పు చేస్తే అని కూడా నేను అంటల్లా, మనసు చెలిస్తే ఆ పాపం ఎవరిది?
హ్మ్. చెలిస్తే చెలిస్తే అమ్మ బాబోయ్!
నేనేదో తప్పు చేస్తారని కూడా నేను అంటల్లా, మనసు చెలిస్తే అంతమంది అంత కఠినమైన దీక్ష తీసుకుని ఇన్నాళ్ల పాఠం చేస్తున్నారే, అక్కడ ఒక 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 మంచి ఋతు వయసులో ఉన్నటువంటి ఒక స్త్రీ, మా అమ్మ మాట అనేదండి, కొంచెం మోటుగా ఉంటుంది కానీ వయసులో ఉంటే గాడిదైనా అందంగానే ఉంటుంది అనేది.
చెలిస్తే మనసు కూడా చలించకూడదు. అవును, నలభై రోజులు కఠినమైన దీక్ష.
అంటే ఆ సమయంలో ఎలాంటి స్త్రీ అయినా అందంగా వీళ్ళు అలంకరించుకోకపోయినా సహజమైన లక్షణం ఉంటుంది కదండి.
అవునండి.
మరి ఇవన్నీ చూసుకుంటే వాళ్ళు ఎక్కడైనా ఎవరికైనా ఒక్కరికి మతి చే అంటే మనసు చెలించిన, మతి తప్పిన, అంటే దీని మీద దృష్టి పోయినా ఆ పాపం ఎవరికి?
దీక్ష పోయినట్టే కదా! కరెక్టే.
వాళ్ళు ఏదో తప్పులు చేశారని నేను అంటల్లా, ఒక్క ఒక్క సెకను చాలు కదా, ఒక లిప్త చాలు కదా మనసు చెలించటానికి.
అందువల్ల ఈ నిబంధనలు. అవును, చలించ
మరి ఇవన్నీ నిబంధనలు ఎందుకు అంటే ఎందుకు?
నిజమేనండి. చాలా దూరదృష్టితో ఆలోచిస్తారు.
ఇప్పుడు అంత దాకా పోయి ఇప్పుడు విశ్వామిత్రుడు అంత తపస్సు చేశాక ఒకసారి చేసిన తపస్సు అంతా మేనక కోసం పోగొట్టాడా?
మేనకోసం, మేనక వల్ల
ఆవిడతో కామం తీర్చుకున్నాడు. సరే మనం అందరం కూడా అట్నుంచే వచ్చాము, భరతుడు వచ్చాడు, ఇవన్నీ జరిగినాయా, శకుంతల భరతుడు. ఆ తరువాత రెండోసారి మళ్ళీ యుద్ధం జపంలో కూర్చోగానే మళ్ళీ వీడికి జ జపం పెరిగిపోతుంది అనగానే మళ్ళీ ఇంద్రుడు రంభని పంపించాడా? రంభని పంపించాక ఈసారి కోపం వచ్చింది. చేటి ఒకసారి నేను ఇంత చేసి ఇంత నా తపస్సు అంతా పోగొట్టుకుని ఇంత చేస్తే మళ్ళీ వచ్చావని రంభని శపిస్తాడు. శపిస్తే ఒకసారి కామంతో పోగొట్టుకున్నాడు జపం చేసిన ఫలితం అంతా, తపస్సు చేసిన, ఒకసారి క్రోధంతో పోగొట్టుకున్నాడు.
ఒకసారి శపించి.
ఈసారి బుద్ధి వచ్చింది, అమ్మో ఈ రెండు సార్లు నేను చేసిందంతా పోగొట్టుకుంటున్నా కనుక నేను ఈ అరిషడ్ వర్గాలకు లొంగకూడదు. కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు. ఇప్పుడు మోహం కూడా ఉంది కదా అంట, ఈ ఆవిడని చూసి ఆ స్త్రీని చూసి ఎవడన్నా మోహపడితే ఏమి చేయక్కర్లే
అవును, మోహం కూడా కలగకూడదు.
కదా. మరి అక్కడంతా పోలే, దీక్ష అంతా వాడికి పోయింది, ఈ పాపం ఎవడికి వచ్చింది
అవునవును. అందువల్ల ఎందుకు వచ్చిన గొడవ అనేసి.
కాదు. మనం ఎప్పుడైనా టు బీ సేఫ్ కదా ఉండాలి.
అవును
కొన్ని చోట్లకి రావద్దంటే ఎందుకు రావద్దంటున్నారు? అయినా సరే నేను అక్కడికి వెళ్తానంటే
అవును, చాలా వివరంగా చెప్పారండి.
కనుక కొన్ని నియమాలు ఉంటాయి, ఆ నియమాలు మనం పాటించక తప్పదండి. నియమాలు మనకేనా అంటే వాళ్ళకుండే నియమాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు కూడా ఈ నియమాలు లేకుండానే వెళ్తున్నారా పైకి?
కరెక్టే కదా,
ఆ వాళ్ళు చేసే నియమాలు, ఆ దీక్ష చేసే వాళ్ళ నియమాలు మీరు ఒక నిమిషం పాటించి చూడండి,
నిజమే.
ఒక వారం పాటించండి. భూసేనం భూసేనం పడుకోగలుగుతున్నారా నేల మీద? ఒక పూట చన్నీటి, పొద్దున్నే లేచి చన్నీటి స్నానం, చెప్పులు లేకుండా నడవటం, ఎన్నున్నాయి.
చన్నీటి స్నానం, చలికాలం నడవటం, వాళ్ళ ఆహారం వాళ్ళే వండుకు తింటాం,
ఏదో నల్లబట్టలో నీలం బట్టలో కట్టుకోగానే అయిపోలేదు కదా కదా ఇవన్నీ ఇన్ని ఇన్ని ఉన్నాయి కనుక తప్పనిసరిగా నియమాలు పాటించవలసిందే.
చాలా నియమనిష్టాలు ఉంటాయి.
ఆలయంలో నియమభంగం అయినప్పుడల్లా ఆలయానికి ఒక సంప్రోక్షణ చేసి, ఒక తిరుమంజనం చేసి, ఏ దోషం చేస్తున్నారా మనకున్నాయా తప్పనిసరిగా, ఎందుకంటే ఆ దోషం జరిగింది, ఆ దోషాన్ని తీయాలి.
అవునండి, తిరుమంజనం చేస్తున్నారు కదా, తీయాలి.
నా ఆలయం, నా నిబంధనలు, నేను ఇట్లాగే వెళ్తాను, నేను ఏ సమయంలో అయినా దేవుడికి అభిషేకం చేస్తాను అంటే వాళ్ళ ఆలయం వాళ్ళ ఇష్టం, వాళ్ళ నిబంధన. ఆ దేవుడికి ఎంత శక్తి ఉంటుందనేది మళ్ళీ వేరే విషయం.
మరి ప్రజలు ఇప్పుడు భక్తులందరూ వెళ్ళేది శక్తి ఉండటానికే కదండి.
వాళ్ళు నిర్ణయించుకోవాలండి, వాళ్ళు నిర్ణయించుకోవాలండి.
శక్తి ఉండి కోరిన కోరికలు తీరాలనో ఆపదలు తొలగాలనో కదా వెళ్ళేది.
ఇప్పుడు మనం ఏ హోటల్లో తినాలో మనం బయటికి వెళ్ళిన వాళ్ళు నిర్ణయించుకుంటున్నారా? ఏ గుడికి వెళ్ళాలో ఆ గుడిలో దేవతకి ఎంత శక్తి ఉందో, ఎంత శక్తి ఆ గుడిలో జరిగేటటువంటి అపభ్రంశపు పనుల వలన శక్తి హీనమైపోయిందో, లేకపోతే శక్తి తగ్గుతూ వస్తుందో
అంతే కదా. మనకి నచ్చని చోట మనమే ఎక్కువసేపు కూర్చోం, వెళ్ళిపోతాం.
కూర్చోలేం కదా. ఇక్కడ నెగిటివిటీ ఎక్కువ ఉందనుకుంటామా? ఆలోచన కూర్చుంటాడు.
మరి భగవంతుడు ఎలా కూర్చుంటాడు అక్కడ?
ఎలా ఉంటాడు? ఇప్పటికీ అక్కడ దేవుడు ఉన్నాడా? ఉన్న ఉన్నాడా లేడా? ఎందుకంటే అన్ని చోట్ల ఇన్నెన్ని అన్ని చోట్ల ఇన్నెన్ని ప్రతిసారి తప్పులు చేసేసి ఇప్పుడు క్షమించు అంటాం అనుకోండి.
ఉన్నావా నువ్వు ఉన్నావా అనుకోవాలి
ఎన్నిసార్లు కృష్ణుడు అంతటి వాడు వంద తప్పుల దాకా క్షమించాడు తర్వాత. అందుకనే నిబంధనలు ఆలయాలకి ఉండాలి, ఉంటాయి, ఉన్నాయి. ఎవరు పెట్టారు ఆ నిబంధనలు? ఆలయం కట్టిన వాళ్ళు, ఆలయం కోసం నిధి వెచ్చించిన వాళ్ళు, ఆలయం కోసం సమయం వెచ్చించిన వాళ్ళు పెట్టారు.
కర్తలు.
వాళ్ళ డబ్బుతో వాళ్ళు కట్టుకుని వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తే మీ ఇంటితో సమానమేగా, వాళ్ళకి వాళ్ళ ఇంటితో సమానం. ఈ ఇల్లే నా, ఈ దేవాలయమే నా ఇల్లు అంటున్నామా?
భక్తులు నిర్ణయించుకోవాలి ఏ విషయమైనా తెలుసుకోవాలి.
భక్తులు తెలుసుకోవాలి. మనం ట్రెస్ పాసింగ్ ఎంతవరకు చేయొచ్చు, ట్రెస్ పాసింగ్ ఎంతవరకు చేయొచ్చు మనమే నిర్ణయించుకోవాలి. అందుకే ఏదైనా ప్రజల నుంచే వెళ్ళాలనేది అని. అక్కడ ఒక దేవాలయ రాజ్యాంగం, ఒక ప్రభుత్వం, ఒక మండలి ఉంది, ఓ ధర్మకర్తల సంఘమో ఏదో ఉంది. వాళ్ళు మా ఆలయానికి ఈ నిబంధనలు అంటారు. రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు అనుకుందాం ఒక ఆలయంలో, తిరుపతి గుడి అనుకుందాం, పోనీ తిరుమల అనుకున్నాక నాకు ఇవాళ కుదరదు కనుక ఎల్లుండి నుంచి పెట్టుకుందాం అంటే సాగుతుందా?
సాగదు కదా. ఆ తిథి ఆ నక్షత్రము ఇవన్నీ చూసుకొని.
కనుక ఏ నిబంధన ఎప్పుడు ఏది చేయాలో అప్పుడు అది చేయవలసిందే. అతిక్రమించిన వాడు తప్పనిసరిగా దానికి ఫలితాన్ని అనుభవిస్తారు. వివేకానందుడికి స్వయంగా అమ్మవారే చెప్పింది, గుడి కట్టిన వాడికి గుడి కట్టిన పుణ్యం, గుడి కూల్చిన వాడికి గుడి కూల్చిన పాపం నేనే ఇస్తాను లెక్క కట్టి చక్కగా. అమ్మవారి నామాల్లో ఒకటి నిస్తుల, తొల తూచి చక్కగా తేడా లేకుండా మీ పాపాలు మీ పుణ్యాలు మీకు ఇస్తాంది.
ఇంతకన్నా గొప్ప విషయం ఏమిటండి?
మరి మన నిబంధనకి తప్పు పట్టడం సామాన్యమే, కానీ దాని వెనకాల కారణాలు తెలుసుకొని తప్పులు పట్టండి.
తప్పులు పడ చాలా బాగా వివరించారు.
అది.